Okay, start.
Telangana రాష్ట్రం ఈనగాసి నక్కలపాలయ్యింది. గాడిదల గడ్డేసి ఆవులకు పాలు పిండితే పాలు రావు. 60 ఏళ్ళ నుంచి ఏ దొరలకైతే వ్యతిరేకంగా పోరాటం చేసినామో అదే దొరను తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసినాం. 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్న విద్యార్థులు చచ్చిపోయిన ఫలితాలు దక్కినాయా? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతిలో పోయింది? సమైక్య పాలకుల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల మూతులు నాకిన సన్నాసులు వాళ్ళ చెప్పులు బూట్లు పాలు చేసిన దద్దమ్మలే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. జూన్ 2వ తారీఖు తెలంగాణ వస్తే తెలంగాణ వచ్చిన మొదటి రోజే నువ్వు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ బంధువులు మొత్తం మంత్రి పదవులు ఒక్క నిమిషం వాంచం కాకుండా ప్రమాణ స్వీకారం చేయించినవే. మరి ఈయాటికి 36 నెలలైన మా బిడ్డలు సచ్చి శవాలై సమాధిలో పోయి తల్లిదండ్రులు బతకడానికి జీవన ఆధారం లేక రోజు రోజుకు గంట గంటకు కుంగి కుసించి ఆకలితో అలమటిస్తాంటే, పేదరికంలో మగ్గిపోతాంటే, కడుపు కోతతో కన్నీళ్ళు గారుస్తాంటే మా కుటుంబ సభ్యులకు నువ్వు ఒరగబెట్టింది ఏమిదిరని చెప్పి ఈ సన్నాసిని అడుగుతున్నాం. అదేవిధంగా ఆ 1200 మంది విద్యార్థి తల్లిదండ్రులను గుర్తించి గౌరవించి హైదరాబాద్ పిలిచి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక సన్మానం చేస్తే 1200 మంది ఆత్మ బలిదానాల వల్ల తెలంగాణ వచ్చిందంటారు తప్ప కేసీఆర్ పోరాటము, హరీష్ రావు ఆరాటం వల్లనో ఈ తెలంగాణ రాలేదు. అల్లుడు హరీష్ రావు ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డల రెచ్చగొట్టి 3 రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకుండు కానీ అర్ధ రూపాయలు పెట్టి అగ్గిపెట్టి తెచ్చుకోలే. ఇది కేసీఆర్ చరిత్ర. పోలీస్ కృష్ణయ్య ఒక విషాద గాథ. పీనాస్తి రైఫిల్ తోటి తన ఘనతకు పెట్టుకొని జై తెలంగాణ అంటూ కాల్చుకొని రక్తం మడుగులో కుప్పగూలుతూ తను జై తెలంగాణ అన్నాడు తప్ప ఈ కేసీఆర్ లెక్క తన కుటుంబ సభ్యుల కోసం ఆలోచించిండా? దయచేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇట్ట 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే ఈ తెలంగాణ వచ్చింది. ఈ తెలంగాణ వచ్చింది ఈ ప్రాంత రైతుల కోసం, ఈ ప్రాంత కార్మికుల కోసం, ఈ ప్రాంత ఉద్యోగస్తుల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రాణ త్యాగం చేస్తే, ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఈ తెలంగాణ వచ్చింది. కానీ వచ్చిన తెలంగాణలో కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవడు జావలే. మన బిడ్డలు సచ్చి శవాలై సమాధిలో పోతుంటే కేసీఆర్ వాని బిడ్డలు ఇలా ఎన్నికై సింహాసనం మీద కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుకుంటున్నాడు, మన తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంటున్నాడు. ఇందుకోసమైనా దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల పేద బిడ్డలు సచ్చి శవాలై సమాధిలో పోయింది కేసీఆర్ వీని బిడ్డలు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకోవడానికైనా చెప్పి ఈ తలమాసిన ముఖ్యమంత్రిని అడుగుతున్నాం. అదేవిధంగా సమగ్ర కుటుంబ సర్వే, ఆ సర్వేలా మన ఊరు అడిగిండు, మన కారు అడిగిండు, మన ఇల్లు అడిగిండు, మన ఆకిలి అడిగిండు, తప్పులేదు. అదే కాలానికి కిందికి వస్తే నీకు ఆవులు ఉన్నాయా, నీకు ఎడ్లు ఉన్నాయా, నీ కోళ్ళు ఉన్నాయా, జీవనాఖరికి నీకు పందులు ఉన్నాయా అడిగిట్టు అడిగిండు. నేను అడుగుతున్న ఈ సన్నాసి ముఖ్యమంత్రిని, ఈ సౌట దద్దమ్మ కేసీఆర్ను, ఇవాళ కోళ్ళు పందులు బిడ్డ ఇవాళ రాస్తే ఉంటాయి, రేపు కోసుకొని తింటే పోతాయి. కోసుకొని తినే కోళ్ళకు పందులకు కాలం పెట్టినావు కదా, మరి మీ బిడ్డ ఎవడైనా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటా? ఒకవేళ చేసుకుంటే ఆ బిడ్డ తల్లిదండ్రుల బతుకు జీవనం ఏ రకంగా సాగుతుంది? ఆ కుటుంబ సభ్యులకి సన్నాసి ఏమిస్తే వాళ్ళని ఆదుకుంటుందని ఒక కాలం పెట్టుంటే వీని సొమ్మో, వీనయ్య సొమ్మో, వీని ముత్తాత సొమ్మో ఏమైనా పోయిండేనని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నాం. అదేవిధంగా వచ్చిన తెలంగాణలో బంగారు కిరీటాలు వదిలిపెట్టాలి. 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటేనే తెలంగాణ వచ్చింది కదా, ఆ విద్యార్థి తల్లిదండ్రులకు పెట్టాలి బంగారు కిరీటాలు. అది పక్కకు పెడితే గలం ఇప్పిన గోరే టెంకన్నకు పెట్టు, గజ్జ కట్టిన గద్దరు పెట్టు, ముందుండి పోరా నెమలకు పెట్టు, ఆంధ్ర పోలీసు దెబ్బలకు ఈపి చాపిన cheruku sudhakar అన్నకు పెట్టు. అది పక్కకు పెడితే నువ్వు 2 ఫామ్ హౌస్లో అంటే సకల జనుల సమ్మె చేసిన కోదండరాం పెట్టు. భద్రకాళి వచ్చి అడిగిందా కేసీఆర్ నాకు ఎదుర బంగారు కిరీటమని? తిరుపతి వెంకన్న అడిగిండా 8 కోట్ల రూపాయలు పెట్టి నాకు ఎందుకు తెలియదని? ఇవాళ ఆడపిల్లలు గవర్నమెంట్ బళ్ళ మూత్రం పోదానికి బాత్రూమ్ లేక అల్లాడుతా అంటే నువ్వు ఎవరబ్బా సొమ్మ నువ్వు పీయూసీ ఎందుకు 5 కోట్లు ఇస్తావురా సన్నాసి అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. ఇది వాస్తవం కాదా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా
ఇంకోటి పివి సింధుకి ఒక పోస్ట్ ఇచ్చిండు.
ఏం పోస్టు
ఏదో కలెక్టర్.
1000 గజాల జాగా వాని తాతదై తెలంగాణ.
ఇంకోటి ఏదో పోస్ట్ కూడా ఇచ్చిండు మొన్న రీసెంట్గా.
అదేవిధంగా మన ఊళ్ళల్లా బిడ్డ పెళ్ళికి ఇంత మెటోని, కొడుకు పెళ్ళికి అంత మెటోని, కార్యం ఉంటే పెన్నుంటే బంగారం కుదబెట్టేటోని మన ఊళ్ళల్లో ఏమంటామన్నా వీడు తాగుబోతోడు, తిరుగుబోతోడు, తిండిపోతోడు అంటారు. నేను అడుగుతున్న ఈ పోలీస్ యంత్రాంగాన్ని, వాడు హైదరాబాద్లో మందు తాగి బండి వేసుకొని పోతా అంటే వాని వాని బండిని తీసుకుపోయి జైల్లో పెడతారు కదా, ఆ మందు అయినా మీరు పోసిందే కదా, 4 కోట్ల ప్రజలు నేలుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది కదా, మరి ఈ సన్నాసిని తీసుకుపోయి అంటారా జైల్లో వేయాలన్నా వద్దా? దయచేసి మా అన్నదమ్ములు పోలీసులు ఆలోచించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇది వాస్తవం కాదా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రానికి 16 మంది ముఖ్యమంత్రులు కలిసి 69,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోతే ఈ చంద్రశేఖరరావు వచ్చి 33 నెలలు కాలే 1,30,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రతి పేదోని నెత్తి మీద పెడతాడు. ఇదేనా నీ బంగారు తెలంగాణ చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాను. 16 మంది ముఖ్యమంత్రులు 60 ఏళ్ళలో చేయనప్పుని నువ్వు 2.5 సంవత్సరాలనే చేసినావు. ఇదేనా బంగారు తెలంగాణ చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాను. అదేవిధంగా అంతకుముందు ఏమో ఆంధ్ర వాడే బాగో, మా తెలంగాణ వాడే జాగో అన్నావు. మా నీళ్లు, మన నిధులు, మన నియామకాలు ఆంధ్రవాడు కొల్లగొడతాడు. ఆంధ్రవాడిని ఈ ప్రాంతం నుంచి తరిగితేనే మనకు నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి. ఆంధ్రులంతా ఆంధ్రులే, లంకల విజ్ఞాని రాక్షసులే అన్నావు. ఇప్పుడేమో అందరు నా బిడ్డలే. హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా కడపలో పెట్టుకొని చూసుకుంటా వాళ్ళ కాళ్ళు గుమ్మం బీగితే నేను వచ్చి పంటితో బీగుతా అంటారు. మరి ఏమైందో ఏమైందో దేవుని గిట్ట కొంతమందికి ప్రత్యక్షమై జ్ఞానోదయం కలిగిస్తారు. అదేవిధంగా ఏ దేవుడో ప్రత్యక్షమై కేసీఆర్ జ్ఞానోదయం కలిగించి, అరే మనుషుల మనుషులాగా చూసుకో, సోదరుని మనుషులాగా చూసుకొని జ్ఞానోదయం కలిగిస్తే నాకేం అభ్యంతరం లేదు. ఆంధ్ర సోదరుల కాలు ముళ్ళిరితే నీ పంటితోటిది, వాళ్ళ చెప్పులకు మట్టి అంటే నీ ఒంటితోటి చూడు, రోజుకు 4 దమ్మల వాళ్ళ చెప్పు తీసుకుని నెత్తి మీద కొట్టుకో, నాకు అభ్యంతరం లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతాను. అదేవిధంగా కేసీఆర్ సంగతి చూస్తే ఎట్టుందంటే, కేసీఆర్ ప్రభుత్వంలో దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా? దళితుడు ముఖ్యమంత్రి అయిందా? ఉన్న ఉప ముఖ్యమంత్రిని తీసేసిన మాట వాస్తవం కాదా? కేజీ నుంచి పీజీ దాకా ఉచిత నిర్బంధ విద్య వచ్చిందా? తెలంగాణలో ఒక్క పేదోరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? కేసీఆర్ నువ్వు చేసిన ఒక్క మంచి పని దళితుల గురించా, నిరుద్యోగి యువకుల గురించా, నిరుపేద యువకుల గురించా, దళిత గిరిజన మైనార్టీ బిడ్డల గురించా నువ్వు చేసిన ఒక్క మంచి పని ఏదన్నా ఉంటే చెప్పు చంద్రశేఖరు, నీకు మేము చేయకూడదామని చెప్పి మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా కేసీఆర్ సంగతి చూస్తే ఎట్టుందంటే, ఒక తాగుబోతుడు కట్ట మీదకి పోయిండట. కట్ట మీదకి పోయి కట్ట మైసమ్మని మొక్కిండట. మైసమ్మ మైసమ్మ ఈ శర్ర నీళ్ళని సార చేయి, నా తలకాయ కోసి నీకు ఇస్తానండట. ఆ మైసమ్మ ఆయనతో మాయ చూపెట్టింది, చెరువంతా సార అయింది. వీడేం చేస్తాడు, వీడ ఫుల్గా తాగి ఆడ పడిపోయిండు. మరి మైసమ్మ ఏమంటది, ఏమిరా పిల్లగా నువ్వు అంటే నేను చేస్తే తలకాయ ఎదురా పిల్లగాని మైసమ్మ అడిగిందట. మరి వీడేమంటాడు, మైసమ్మ మైసమ్మ తాగుబోతున్న మాటలు నమ్ముతామంటట. ఇట లేదా కేసీఆర్ చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతాను. అదేవిధంగా మాట మాట్లాడితే బంగారు తెలంగాణ అంటాడు. ఎందుకు బంగారు తెలంగాణ? 1200 మంది సందమామ లాంటి బిడ్డల్ని మాయ మాటలతోటి బలి తీసుకున్నందుక బంగారు తెలంగాణ. 1200 మంది తల్లిదండ్రుల గర్భశోకాన్ని నువ్వు పొట్టను పెట్టుకున్నందుక బంగారు తెలంగాణ. 1200 మంది త్యాగాలను అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయినందుక బంగారు తెలంగాణ. 1200 మంది పాడల మీద శవాల మీద పేలాలు ఏరుకొని బతన్నందుక ఇది బంగారు తెలంగాణ. చచ్చిపోయిన శ్రీకాంతాచారిని ఓడిపోయే సీట్ ఇచ్చి పక్క గుసబెట్టినందుక, ఒక పేద బిడ్డ దళిత బిడ్డ మాదిగ కులానికి చెందిన ఉప ముఖ్యమంత్రిని 7 నెలలకి తీసి ఎగోర పెట్టినందుక బంగారు తెలంగాణ చెప్పి ఈ సందర్భంగా కేసీఆర్ అడుగుతాను. ఒక్కనాడన్న నోటిగుంట జై తెలంగాణని నయ్య వంచకుడు వాడిని కడియం శ్రీహరిని ఉప ముఖ్యమంత్రిని చేసినందుక ఇది బంగారు తెలంగాణ చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాను. 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే ఒక్కరి బొందలన్న పిరికేడు మట్టిపోయిన ఖమ్మం జిల్లా కర్కోటకుడు వాడిని తుమ్మల నాగేశ్వరరావుని మంత్రిని చేసినందుక ఇది బంగారు తెలంగాణ. జై తెలంగాణ అన్న విద్యార్థులపై కాల్పులు జరిపిన కొండ సురేఖను ఎమ్మెల్యేని చేసినందుక ఇది బంగారు తెలంగాణ అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాను. అదేవిధంగా నల్లగొండ జిల్లా ఒక విషాద గాథ. 1,50,000 మంది సందమామ లాంటి బిడ్డలు ఫ్లోరైడ్ బాధలో కాళ్ళు వంకర పోయి, నడు వంకర పోయి, చెయ్యి వంకర పోయి జీవన సాగంలో జీవనం సాగిస్తా అంటే ఆ తల్లి కూలికి పోవాలంటే తన కొడుకుని ఇసిపెట్టి పోలేక ఇంట్లో ఉన్న గొర్రె పిల్లను కుక్క పిల్లను ఏ రకంగా మనం తాడుపెట్టి కట్టేస్తామో ఆ పద్ధతిలో కట్టేసి పోవాల్సి వస్తుంది. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఆ కొడుకును కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదైతే ఆ తల్లిని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కదా. ఆ తల్లికి 5,000 10,000 పింఛన్ ఇస్తే ఆ తల్లి కూలికి పోదు కదా, తన కొడుకును కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది కదా, తన కొడుకు ఆరోగ్యాన్ని కాపాడుకుంటుంది కదా. మరి ఇంత జ్ఞానం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదా చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాను. అదేవిధంగా మల్లన్న సాగర్ బాధ ఒక విషాద గాథ. ఆడున్న రైతాంగం మాకు బలవంతంగా భూసేకరణ చేస్తాండు, ఆడ ఉన్న మల్లన్న సాగర్ భూసేకరణ మాకు బలవంతంగా చేస్తాడని రైతులు మాకు లేని చట్టాలు మాకు ముందర పెడతాండు, మార్కెట్ విలువ కన్నా మాకు పైసలు తక్కువ ఇస్తాడని ధర్నా చేస్తా అంటే పట్ట పగల రైతుల మీద కాల్పులు జరిపించిన నరరూప రాక్షసుడు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుడు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా కాల్పియంగా నిండు అసెంబ్లీ నడిబోర్డున మాట్లాడి నేనే కాల్పియా అని చెప్పిన అన్న గిత్తనన్న కరికిలం లేకుండా మాట్లాడిన అసెంబ్లీలో నరరూప రాక్షసుడు కర్కోటకుడు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు బంద్ చేయి, బంద్ చేయి,
అయిపోయిందా?
బంద్ చేయి, బంద్ చేయి.
అయిపోయిందా?
చంద్రబాబు గురించి మాట్లాడుతున్నా.